ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. పిమ్మట దానిని ఆకర్షించి అరణ్యములోనికి కొనిపోయి అక్కడ దానితో ప్రేమగా మాటలాడుదును. హోషేయ గ్రంథము 2వ అధ్యాయము 14వ వచనము. మనం పాపం చేత ఆకర్షించబడి ఉన్నప్పుడు దేవుడు తన మంచితనం అంతా మన ఎడల చూపించి అంతకంటే శక్తివంతమైన ప్రేమతో మనలను ఆకర్షించి పాపపు ఆకర్షణ నుండి తప్పించడం జరిగింది. మన ఆత్మలను ప్రేమించిన వాడు మొదట తన శక్తిని మన మీద ప్రసరింపజేసి తన వైపు ఎలా ఆకర్షించుకున్నాడో, ఈ లోకపు ఆశల నుండి ఎలా తప్పించాడో మనం తలపోసుకోవాలి కదా. మనం సాతాను ఉచ్చులో పడబోతున్నామని ఆయన గమనించినప్పుడల్లా ఆయన ఈ పనిని మళ్ళీ మళ్ళీ చేస్తుంటాడు. ఆయన మనలను దూరంగా తీసుకొని వెళ్తానని వాగ్దానం చేస్తున్నాడు. అక్కడ ఆయన మనతో చక్కగా మాట్లాడతాడు. అయితే ఈ దూరంగా తీసుకొని వెళ్లే స్థలం పరదైసు కాదు గాని అది అరణ్యం. అలాంటి ప్రాంతంలోనైతే దేవుని మీద నుండి మన దృష్టిని ఏదీ ప్రక్కకు మరల్చలేదు. శ్రమల అరణ్యంలో మనకు దేవుని సన్నిధే సర్వస్వమవుతుంది. ఆయన సహవాసాన్ని అన్నింటికంటే విలువైనదిగా ఎంచుతాం. మన సమాజంలో ఇరుగు పొరుగు వారితో కలిసి మన ఇంటి దగ్గర ఉన్న ఒక ద్రాక్ష చెట్టు నీడలోనో అంజూరపు చెట్టు నీడలోనో కూర్చున్న దానికంటే అరణ్యంలో ఏకాంతంగా దేవునితో గడిపే సమయమే మనకెంతో శ్రేష్టంగా అనిపిస్తుంది. ఏకాంతం, బాధలు ఈ రెండూ ఒకేసారి సంభవిస్తే అలాంటి పరిస్థితి దాన్ని అనుభవించే వారికి, వారి పరలోకపు తండ్రికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఇలాంటి ప్రయోజనం మరే విధంగానూ కలుగదు. ఆ విధంగా ప్రభువు మనలను ఆకర్షించి అందరికీ దూరంగా ఏకాంతంగా మనలను తీసుకొని పోయి ఎన్నో చక్కని విషయాలు మనకు చెప్పి ఆదరిస్తాడు. మన హృదయంలో నూతన విషయాలు నింపుతాడు. ఈరోజు ఈ వాగ్దానం మన అనుభవాలలోనికి వస్తే ఎంత బాగుంటుంది. ప్రేమతో ఆకర్షింపబడి, శ్రమలు శోధనల చేత దూరంగా కొనిపోబడి, పరిశుద్ధాత్మ సత్యం ద్వారా ఆదరింపబడేటట్లుగా మనం ప్రభువును తెలుసుకొని ఆనందంతో పాటలు పాడదాం.